బీడీ పరిశ్రమలో పనిచేసే కార్మికులందరికీ ఎలాంటి ఆంక్షలు, నిబంధనలు లేకుండా 4000 రూపాయల జీవన భృతిని వెంటనే ఇవ్వాలి. పదవి అధికారంపై ఉన్న శ్రద్ధ పార్టీలు మారుతున్న ప్రజల సమస్యలపై లేదు. బి మల్లేష్, తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ టీయూసీఐ జిల్లా ఉపాధ్యక్షులు. బీడీ పరిశ్రమలో పనిచేసే కార్మికులకు ఎలాంటి ఆంక్షలు లేకుండా ప్రతి ఒక్కరికి 4000 రూపాయల జీవన భృతి వెంటనే చెల్లించాలంటూ తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ టీయూసీఐ జిల్లా ఉపాధ్యక్షులు బి మల్లేష్ డిమాండ్ చేశారు. గురువారం నాడు మెస్రా మండల కేంద్రంలో దేశాయి టెలిఫోన్, సాబ్లేవా గే చార్ భాయి, శ్రీమాత టెండర్స్ తదితర బీడీ కంపెనీలలో పనిచేసే కార్మికులతో తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ టీయూసీఐ ఆధ్వర్యంలో ధర్నా చేసి డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని మరియు కార్మికుల వ్యక్తిగత అప్లికేషన్ ఫారాలను ఇవ్వడం జరిగింది. సందర్భంగా బి మల్లేష్ మాట్లాడుతూ అసెంబ్లీకి జరిగిన ఎన్నికల సమయంలో బీడీ కార్మికులకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం విధించిన ఆంక్షలు ఎత్తివేసి బీడీలు చేసే ప్రతి ఒక్కరికి జీవన భృతిని 4000 రూపాయల చొప్పున కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 100 రోజులలో అమలు చేస్తామని హామీనిచ్చారని, సంవత్సరం గడుస్తున్న నేటికి ఇవ్వకపోవడం బీడీ కార్మికులను మోసపుచ్చటమేనని మండిపడ్డారు. నియోజకవర్గ ప్రజాప్రతినిధులు టీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి గెలిచి ఆ పార్టీ అధికారంలోకి రాకపోవడంతో తమ పదవి అధికారాల కోసం మారారని, తమ నియోజకవర్గ ప్రజల సమస్యలను, కష్టాలను, బాధలను పరిష్కరించరని ప్రశ్నించారు. ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశంలో బీడీ కార్మికులకు అందరికీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం జీవన భృతిని 4000 రూపాయల చొప్పున ఇచ్చుటకు ప్రకటన చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఇక లేని ఎడల బీడీ కార్మికులతో పెద్ద ఎత్తున ఆందోళనకు పూనుకుంటామని బి మల్లేష్ హెచ్చరించారు. కార్యక్రమంలో బీడీ కమిషన్ శ్రీను, గంగాధర్, భూమయ్య, బీడీ కార్మిక ప్రతినిధులు పద్మ, లక్ష్మి, సుజాత, కళావతి, శంకరమ్మ, సావిత్రి, గంగామణి, కళావతి, సునంద తదితరులతో పాటు అధిక సంఖ్యలో బీడీ కార్మికులు పాల్గొన్నారు.
మేము ఇస్తాం, మా పార్టీ ఇస్తుంది అని చెప్పి రేవంత్ రెడ్డి గంటా పదంగా ప్రతి దగ్గర ఉపన్యాసాలు ఇచ్చిండు. మనం గత 10 ఏళ్ల సంది బాధపడుతున్నాం. అప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ అంటే కేసీఆర్ కూడా మన ఇయ్యకపోతే, పోరాడితే మొదట్లో 1000 రూపాయలు కలిసి వచ్చింది. ఆ 1000 రూపాయలు కూడా 8 నెలలు ఆగి మనం నిజామాబాద్లో పెద్ద ఎత్తున ర్యాలీ తీసి ఐటీఐ గ్రౌండ్ నుండి పాత కలెక్టర్ ఆఫీస్ వరకు వేలాది మందితో పెద్ద ర్యాలీ తీసినాం మనం ఆ రోజు. ఆ ర్యాలీని లైవ్లో టీవీల వాళ్ళు, పేపర్ వాళ్ళు లైవ్లో పెట్టి కేసీఆర్ చూపిస్తే ఆ మందిని చూసి భయపడిపోయి ఆ రోజు వెంటనే నేను వచ్చే నెల నుండి బీడీ కార్మికులకు అందరికీ పింఛన్ ఇస్తున్నా అని చెప్పి ఆ రోజు ప్రకటన చేసిండు.
ఒకటే పేపర్ అవసరం, అది అన్నీ ఎందుకు? ఒకటే పేపర్ అవసరం ఇచ్చింది అది కావాలా మేడం?
అయితే మనం ఆ రోజే చెప్పినాం కార్మికులకు అందరికీ ఇల్లు అలకంగానే పండుగ అయినట్టు కాదు. పండుగ అంటే పండుగకు ముందు మనం ఇల్లు అలుపుకొని సాఫ్ వేసుకొని ముగ్గులు వేసుకొని పండుగ చేసుకుంటాం. ఇక్కడ ఆయన మాట చెప్పంగా అందరికీ కటాఫ్ డేట్ తీసేసి ప్రతి కార్మికులకు అందరికీ ఎలాంటి ఆంక్షలు లేకుండా పరిశ్రమలో పనిచేసేటోళ్లకు అందరికీ ఇస్తుంది మా కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అన్నారు.
చెప్పినటువంటి 100 రోజులు కాదు కదా, సంవత్సరం అయిపోతుంది. సంవత్సర పండుగ చేసుకుంటుండు రేవంత్ రెడ్డి హైదరాబాద్లో. అయ్యా, మేము ఊర్లల్లో మహిళలు అందరము బాధపడుతుంటే మరి నువ్వు పండగ చేయడము నీకు ఎట్లా తగుతుందా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా పోచారం శ్రీనివాసరెడ్డికి కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఇక్కడ మనం మొస్రా మండలము కొత్తగా ఏర్పాటైనప్పుడు ఈడ ప్రారంభానికి వచ్చిండు ఆయన పోచారం శ్రీనివాసరెడ్డి. అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు ఆయన. ఆయనకు మేము అడిగినాం, ప్రశ్నించినాం. ఆ రోజు వస్తే ఇక్కడ పోలీసులు కూడా మమ్మల్ని ఆపిరు. ఇవాళ కొత్తగా మండల ఆఫీసు ప్రారంభమవుతుంది అంటే కొత్త ఇంట్లో వచ్చినట్లు మండలం ప్రారంభానికి వస్తే మీరు ఏమనకురి, లొల్లి చేయకుర్రి, ఏమనకురి అంటే మేము ఆగినాం. అయితే ఆ రోజు పోచారం శ్రీనివాసరెడ్డి మీటింగ్లో మాకు పిలిచి, ఏ మా కేసీఆర్ ఒప్పుకున్నాడు, అందరికి ఇచ్చేస్తున్నాం, అందరికి వస్తుందని చెప్పి ఆ రోజే చెప్పిండు. కానీ ఇప్పటికీ రాలేదు. అయ్యా, నీ పదవి కోసం, నీ అధికారం కోసం నువ్వు బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచి మళ్ళా నువ్వు కాంగ్రెస్ పార్టీలకు పోయినావు, మారినావు. మరి నువ్వు ఒక్క టర్మ్ కూడా అధికారం లేకపోతే బాధపడుతున్నావు, వెంటనే పార్టీలు మారుతున్నావు. కానీ బీడీ కార్మికుల గురించి నీ నియోజకవర్గంలో బీడీలు చేసే కార్మికులకు ఈరోజు పెన్షన్ రాకపోతే నీలాంటి వాళ్ళు మాట్లాడరా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఇది నీకు తగునా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అయ్యా, ఇప్పటికైనా కార్మికులందరూ గోసపడుతున్నారు, బాధపడుతున్నారు, మా కలకల మీకు తగులుతుంది అని చెప్పి అంటున్నారు. ఇప్పటికైనా వెంటనే మా కార్మికులకు రానటువంటి వాళ్ళందరికీ జీవన భృతిని వెంటనే ఇవ్వాలని, లేనట్టయితే ఇప్పుడు జరిగేటటువంటి అసెంబ్లీ సమావేశాలకు అక్కడికి కూడా హైదరాబాద్కు పెద్ద ఎత్తున మేము కార్మికులమందరం తరలి వస్తామని చెప్పి మా టీయూసీఐ తరఫున, తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ తరఫున ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. రానటువంటి వాళ్ళతో పాటు వచ్చేటటువంటి వాళ్ళకు కూడా 2000కు బదులు 4000 ఇస్తామని చెప్పి రేవంత్ రెడ్డి మన కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నికలు జరిగినప్పుడు అన్ని చోట్ల మీటింగ్లలో ప్రతి దగ్గర కూడా మనకు హామీ ఇవ్వడం జరిగింది. మా ప్రభుత్వం పెన్షన్లందరినీ ఈ పెన్షన్.